హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్ రెసిపీ అండి. చిన్నపిల్లలు ఉన్న తల్లులకైతే బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎందుకంటే మా పిల్లలు ఏది తినట్లేదు, సరిగా తినట్లేదు అని బాధపడతారు కదా. అలాంటి వారికి కొంచెం వెరైటీగా, చాలా టేస్టీగా, ఈజీగా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, సింపుల్ స్టెప్స్ అండి. అన్నీ మనకి ఇంట్లో అందుబాటులో ఉన్న వాటితో Egg Burger ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఎగ్ బర్గర్కి కావాల్సిన పదార్థాలు చూద్దాం ఇప్పుడు. ఎగ్ బర్గర్కి ముందుగా మనకి ఎగ్స్ కావాలి, అలాగే బన్స్ కావాలి. బన్ల ప్యాకెట్ మనకి బేకరీలో కానీ వేరే కిరాణా షాపుల్లో కానీ దొరుకుతాయి. ఒక బన్ ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుంది. మనకి ఎన్ని బర్గర్లు కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోవాలన్నమాట. దీంట్లోకి ఒక ఉల్లిపాయ, ఒక టమాటో. ఈ ఉల్లిపాయ టమాటో మనము చక్రాల్లాగా కోసుకోవాలి. ఇప్పుడు అవి చక్రాల్లాగా కోసుకుని ఇంకా ఏం కావాలో రెడీ పెట్టుకుందాం. ఉల్లిపాయలు ఈ విధంగా చక్రాల్లాగా కోసుకోవాలన్నమాట. అలాగే టమాటో కూడా చక్రాల్లా కోసుకోవాలి. అలాగే దీంట్లోకి మనము టమాటో కెచ్చప్ వేస్తాము, ఇంకా చీజ్ కూడా వేస్తామండి. ఇదిగో ఇలాగా చీజ్ ప్యాకెట్లు దొరుకుతాయి అన్నమాట. ఇవి చిన్న బర్గర్లు కాబట్టి నాకు 4 బర్గర్లకి 4 ముక్కల్లాగా ఇది చేస్తాను. ఇంకా పెద్ద బన్నలు ఉంటే మీ దగ్గర పెద్ద మొత్తం ఈ చీజ్ అంతా ఒకదానికి పెట్టేయచ్చు అనమాట. ఈ బన్నలు చిన్నవి కాబట్టి ఇది నాకు 4 బన్నలుగా సరిపోతుంది. ఇప్పుడైతే మనము ఆమ్లెట్ వేసుకోవాలి. ముందుగాను వేద్దాం. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టానండి. ముందుగా మనము ఆయిల్ వేద్దాం ఆమ్లెట్ వేసుకోవడానికి. ఆమ్లెట్ అంటే మనము ఎగ్ అయ్యి అంటారు కదా, కన్ను ఎగ్, అలా ఆ విధంగా దీన్ని కొంచెం ఇలా దగ్గరికి రప్పించేయాలి, రౌండ్ వచ్చేలాగా. దీని మీద మనం కొద్దిగా సాల్ట్ చల్లాలి, అలాగే కొద్దిగా మిరియాల పొడి, అలాగే కొద్దిగా కారం చల్లాలి. ఇంకా మీ ఇష్టాన్ని బట్టి మీరు తింటామంటే కొత్తిమీర అలాంటివి కూడా చల్లుకోవచ్చు. ఇప్పుడు మరలా దీని చుట్టూ మనం ఆయిల్ వేద్దాం. ఇది అటువైపు కాలిన తర్వాత ఇటువైపు తిరగేద్దాం. కొంచెం ఇటువైపు మీడియంలో కాలనివ్వాలండి. కాలిన తర్వాత దీన్ని ఇలా తిరగేయాలి. కొంచెం ఇలా ప్రెస్ చేస్తే ఆ ఎల్లో కొంచెం బయటకు వచ్చి కాలుతుంది అనమాట. నెమ్మదిగా లైట్గా ప్రెస్ చేయండి, ఆ ఎల్లో కూడా కాలిపోతుంది బయటకు వచ్చి. చుట్టూ ఇలా కొంచెం ఆయిల్ డ్రాప్స్ వేద్దాం. పైన ఇలా ప్రెస్ చేయడం వల్ల ఆ గుడ్లో ఉన్న పచ్చసొన కొంచెం బయటకు వచ్చి కాలిపోతుంది అనమాట. అంటే పచ్చి పచ్చిగా ఉండే, చూసారా కాలిపోయింది. ఇప్పుడు మనం ఇది తీసేయచ్చు. తీసేసి మరలా ఇంకోటి వేసుకోవచ్చు అనమాట. మరలా కొంచెం ఆయిల్ వేద్దాం.
అలా ఒకే చోట ఉండేటట్టుగా మనం వేయాలన్నమాట. ఇప్పుడు దీని మీద కూడా అలాగే కొద్దిగా సాల్ట్, మరీ ఎక్కువ వద్దు, సరిపడినంత సాల్ట్ వేయండి. అలాగే మిరియాల పొడి కూడా. ఇలా చేత్తో చల్లితే అన్ని వైపులకి వెళ్తుంది కదా, అందుకు చేత్తో చల్లుతున్నాను. లేదంటే స్పూన్తో కూడా వేసుకోవచ్చు. ఇలాగా ఇలా కారం, ఉప్పు, మిరియాల పొడి వేసిన తర్వాత మనం మరలా చుట్టూ కొంచెం ఆయిల్ వేద్దాం, అది మాడిపోకుండా కాలడం కోసం. అటువైపు కాలిన తర్వాత ఇటువైపు తిరగేయడమే. చూద్దాం ఇటువైపు కాలిందేమో, బాగానే ఈజీగానే వస్తుంది. అంతే, ఇలా తిరగేయడమే. ఇటు కూడా కాలిన తర్వాత తీసేసి ఇలాగే మనకి ఎన్ని బర్గర్లు కావాలంటే అన్నీ ఈ విధంగా కాల్చుకోవాలి. చూద్దాం అటువైపు కూడా కాలిందేమో, చక్కగా కాలిపోయింది. ఇలా మనకి ఎన్ని బర్గర్లు కావాలంటే అన్ని ఎగ్స్ ఇలా కాల్చేసుకుని రెడీ పెట్టుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ అన్నీ మనము బర్గర్ షేప్లో రెడీ చేసేసుకున్న తర్వాత బన్లో మనము మధ్యలో స్టఫింగ్ చేసుకుందామండి. ముందుగా మనము ఒక బన్న తీసుకుని దీన్ని ఇలా మధ్యలోకి కట్ చేయాలన్నమాట. ఇలా మధ్యలో కట్ చేయండి. ఓకే, కట్ చేసిన తర్వాత ముందు టమాటా కెచ్చప్ వేసేద్దాం, ఎందుకంటే బన్న లాక్కుంటుంది కదా, ఇది బయటికి రాకుండా ఉంటుందన్నమాట. ఇలా అంతా స్ప్రెడ్ చేయండి. తర్వాత ఆనియన్ రింగ్ పెట్టండి, అలాగే టమాటో పెట్టండి. ఆ తర్వాత మనం తీసుకున్న ఈ చీజ్ పెట్టండి. తర్వాత మనము రెడీ చేసుకున్న ఈ ఎగ్ ఆమ్లెట్ పెట్టేసి దీన్ని ఇలా క్లోజ్ చేసేయడమే. ఇలా ఇది పక్కన పెట్టేసుకుని మరలా ఇంకోటి తీసుకుని మనం అలాగే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా మధ్యలో కట్ చేయాలి, సరేనా? పోనీ మీరు ముందు ఎగ్ పెట్టారనుకోండి, ఎగ్ పెట్టండి. ఆ తర్వాత టమాటో కెచ్చప్ వేయండి, ఎలా అయినా పెట్టచ్చు. తర్వాత ఆనియన్ స్లైసు, తర్వాత టమాటో, తర్వాత చీజు, తర్వాత దీన్ని ఇలాగా క్లోజ్ చేసేయడమే. ఇలాగ అన్నీ కూడా మనకి ఎన్ని బర్గర్లు కావాలో అన్నీ ఈ విధంగా రెడీ పెట్టేసుకోవాలన్నమాట. అన్నీ ఈ విధంగా బన్నలన్నీ మనము రెడీ పెట్టేసుకున్న తర్వాత ఒకసారి మరలా స్టవ్ ఆన్ చేసి పెనం మీద వేడి చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకున్నాను. అయితే కొద్దిగా నెయ్యి కానీ బటర్ కానీ వేయండి, కొంచెమే బటర్ అయితేనే బాగుంటుంది. దీన్ని మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేయండి. ఓకే, అంతా ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం రెడీ పెట్టుకున్న ఈ బన్నలు ఇందులో పేర్చేయాలన్నమాట. బర్గర్స్ అన్నీ ఇలా ఇందులో పేర్చేసిన తర్వాత మనం కొద్దిగా పాలు తీసుకోవాలండి. ఆ పాలతో మనము బ్రష్తో ఇలాగా పైన అప్లై చేయాలి. ఓకే, ఇలా అప్లై చేసిన తర్వాత పైనుండి మనం కొంచెం నువ్వులు ఇలాగా నువ్వు పప్పు వేస్తే ఇంకా సేమ్ బయట కొన్న బర్గర్ లాగే ఉంటుందండి. పిల్లలు బయట తిన్న బర్గర్ లాగా దీన్ని ఇష్టపడుతూ ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. ఇలా వేయడం వల్ల లుక్ బాగుంటుంది కదా, చాలా ఇంట్రెస్టింగ్గా తినడానికి వస్తారు పిల్లలు. మనం ఇందులో చీజ్ వేసాం కాబట్టి కొంచెం హీట్ అయితే సరిపోతుందండి. హీట్ అవ్వకుండా అలాగే తింటే బాగోదన్నమాట. చీజ్ ఉంది కదా, మనం ఇలా హీట్ చేయడం వల్ల అది లోపల మెల్ట్ అవుతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఒక 2-3 నిమిషాలు చాలండి, ఎక్కువ హీట్ అవ్వవసరం లేదు. 2-3 నిమిషాలకి అది హీట్ అయిపోతుంది. కొంచెం 2-3 నిమిషాలు వేడి చేస్తే ఈ విధంగా మన బర్గర్లు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు తినడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఫైనల్గా వేడివేడిగా ఎంతో యమ్మీగా మన ఎగ్ బర్గర్లు అయితే రెడీ అయిపోయాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే సింపుల్ కదండి. మనం బన్నలు ఒకటే బయట నుండి తెచ్చుకోవాలి, మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి ఇంట్లో అందుబాటులో ఉన్నాయి. మరి ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూడా మనం చేసుకోవచ్చు, పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి. లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో అయినా వాళ్ళు రోజు ఇడ్లీ దోశ మమ్మీ నాకు బోర్ కొడుతుంది, తినబుద్ధి అవ్వట్లేదు, రోజు ఇదే టిఫిన్ చేస్తున్నాం అని పేచి పెడతారు కదా. అలాంటప్పుడు మనము చక్కగా ఈజీగా ఈ విధంగా చేసి చేయొచ్చు. వెరైటీగా ఉంటుంది, ఆ రుచిని వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. అలాగే బయట ఫుడ్కి అట్రాక్ట్ అవ్వకుండా చక్కగా ఇంట్లోనే హ్యాపీగా తినేస్తారనమాట. చాలా సింపుల్గా బాగుంది కదండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.